అందుచేత దుర్వాసనను పోగొట్టుకోవడానికి ఈ సుగంధ అరణ్య క్షేత్రానికి వచ్చి తపస్సు చేసినాడు. శ్రీమన్నారాయణుడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమే అవి నిత్యం సుగంధాలను విరజిమ్మునట్లుగా అనుగ్రహిస్తాడు. వేదాలు సంతోషించి విమానంగా మారుతాయి. అదే వేదామోద విమానం. స్వామి వేదచక్ర విమానంలో విశ్రమిస్తాడు. స్వామి సర్వరసగంధ స్వరూపుడు కనుక వేదాలు కూడా పరిమళించసాగాయి. బ్రహ్మ, విశ్వామిత్రుడు, అగస్త్యుడు, అంబరీషుడు మొదలైన మహామునులు కావేరీ నదిలో స్నానమాడి పరిమళ రంగని సేవించినారు. తిరుమంగై ఆళ్వార్లు ఈ పరిమళ రంగని గురించి పుష్కరిణి వద్దకు వెళ్లి కూర్చొని పాసురాలు మంగళాశాసనం చేసినారు. రంగనాథుడు సంతోషపడి తన దివ్యమంగళ విగ్రహాన్ని ఆళ్వార్లకు చూపించారు. ఆళ్వార్లు వేంచేసిన ఆ పుష్కరిణి ఆళ్వారు పుష్కరిణిగా పిలువబడుతుంది. చంద్రుడు ఇచ్చట పుష్కరిణిలో స్నానం చేసి తన శాపాన్ని పోగొట్టుకున్నాడు. అందుకని చంద్ర పుష్కరిణిగా చెబుతారు.